మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది బ్రో.
అయ్యా
మనకు వచ్చే భార్య మంచిగా చూసుకోవాలి భయ మనం.
గైస్, గంగుకి ఈ ఇయర్ పెళ్ళి అయిపోతుంది గైస్.
ఏం చేస్తుర్రు?
ఇగో నేను ఇప్పుడు గుడ్డన్నం చేసేస్తున్నా గంగుకి. గంగు మంచిగా ప్రామ్ బాగాలేకపోతే నన్ను కొట్టు.
గంగన్న ఏం చేస్తున్నావు?
చాకేడుంటా మీ ఇంట్లో,
అయ్యో గంగన్న గుడ్డనం చేస్తుండు.
చాకేడుంటాను నాగా. ఇగో గైస్, నేను మంచి చెఫ్ కూడా మంచిగా చేస్తా, ఈయనకు తెలియదు.
చాకు చూపించకిల్ల.
అయ్యో సారీ, మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది బ్రో.
అయ్యా
పొద్దుగాలనే అయిపోయింది నిజంగా.
రాదు కింద గ్యాస్ ఎలా స్టవ్ ముట్టిస్తే ఎక్కడికి వస్తుంది?
అయ్యో గ్యాస్ లేదు,
ఎట్లా ఆడు ఉందనుకుంటా, పెట్టాలనుకుంటా చూడు.
రాలే, గ్యాస్ అయిపోయింది ఇక వచ్చి.
ఇది ఉంది కదా, ఇది దీన్ని కూడా గ్యాస్ పెట్టాలి.
అరే ఈడ చిన్న పొయ్యి ఉంటుంది రా గుడ్లు.
చేయక చేయక వంట చేద్దామంటే ఇంత గ్యాస్ లేదు. ఇలా పెట్టి రాదు కింద పోదు.
ఏ ఫస్ట్ చూడండి,
గిన్నె వండుతున్నావా?
అందుకే పెళ్లి చేసుకో అని అంటారు. నువ్వు ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండదు.
ఏ గ్యాస్ లేదు, పొద్దుగాల అయిపోయింది,
ఇగో గాయస్,
నీకు ఆన్ చేయడానికి రాదని చెప్పు. గ్యాస్ లేదంట.
గంగుకి పెళ్లి చూపులు చూస్తున్నారు. మీ దగ్గర ఎవరైనా అమ్మాయి ఉంటే మెసేజ్ చేయండి, సరేనా?
అవును గ్యాస్ లేదు, ఎందుకు ఏమైంది?
పొద్దుగాల అయిపోయిందని చెప్తున్నా కదా.
అవునా, నేనే నేర్పించిన కదా నీకు గుడ్డన్నం ఎట్లా వేయాలో.
అరే ఇంకేమేమి నేర్పించిన చెప్పాలా?
ఏమేమి నేర్పిస్తున్నా చెప్పు.
ఏ లైఫ్ జోడు మధ్యలా అదిరింది.
రాదు, నీకేం నేర్పిస్తుంది?
నాకే రాదు.
రెడీలా కట్టు.
నేను చాయ్ పెట్టియాలా మంచిగా?
ఏం చేయకుర్రా అమ్మ తల్లి మీరు ఓరి.
ఉల్లిగడ్డలు కోస్తున్నా, ఉల్లిగడ్డ
అంటే ఇప్పుడు రేపు నాడు ఫ్యూచర్లో మనం వంట చేసుకోవడం వస్తుందా రాదా అని
ఒకటే ఉల్లిగడ్డ కోస్తావా?
ఫ్యూచర్ హ్యాపీ ఏమంటారు?
ఇక ఓన్లీ గుడ్డు కర్రీ వండుతున్నావా, అన్నం వండుతున్నావా?
ఓరు భయా ఏమొద్దులే,
ఆడికి ఇంకో ఉల్లిగడ్డ పోయాలి ఆడక సరే చాలు.
ఏ వద్దు చాలు.
ఏ కొంచెమే.
నీకు ఒక్కడికే వేసుకుంటున్నావా?
అవును అన్నం లేదు, కొంచెం ఉంది.
అయితే గుడ్డని అన్నం వేయకుంటే కానీ గుడ్డు కావాలా?
వేసేది. నేను ఇస్తా ఉల్లిగడ్డలు టమాటాలు కోసి.
వద్దు వద్దు వద్దు, అంతా అన్నం నేను చేసుకుంటా, మళ్ళీ నేను చేసినా అంటారు.
లేనా అన్నా ఇవి ఉల్లిగడ్డలు వేస్తున్నా.
జీలకర్ర
ఏ గుడ్డులో జీలకర్ర వేయొద్దు, గుడ్డులో జీలకర్ర అవుతారా?
ఏ పో.
ఇది వేసుకొని ఉప్పు కారం వేసి అన్నం వేసి కలిపేయడమే.
అలా టమాటా వేసుకొని ఒక టమాటా కట్ చేయాలి అట్లనే.
గంగు వెళ్ళిపోయావా?
అరే దమ్దమ్ చేయకుర్రా, ఆకలి అవుతుంది.
వెళ్ళిపోయేస్తావా?
వద్దు. ఏయ్!
చిన్న పెట్టు, చిన్న పెట్టు, మాడిపోతాయి.
ఈమెమేమో చేస్తుంది.
గంగు గిన్నె పడిపోతుంది గంగు.
అది చిన్నబెట్టు.
చిన్న పెట్టు.
ఎట్లా పెడతాను? నాకు రాదు,
అది లేదా నాకు వండి లేదా పట్టుకునేది?
నాకు రాకనే కదా దాన్ని ముట్టుకుంటలేను నేను.
ఇదేమంటా చేసాడు అయ్యా, గిన్నె వల్ల పడతావా ఏందా?
అయ్యో అరే నీళ్ళు పోయాలా?
ఇది పట్టుకున్నాం.
అరే బంద్ అయిపోయిందా?
నీళ్ళెందుకు వస్తారా? నా నూనె ఉందల్లా.
బంద్ అయిపోయింది. అగ్గిపెట్టియా
ఇగో చిన్న పెట్టాలన్నా.
అయితే
అది మంచి బట్టి అసలు నేను అప్పుడే గుడ్డేసేస్తుంది ఇవాళ.
ఏ గుడ్డ అయ్యా,
ఇవి కావాలి భయ్యా.
అయ్యా లాలే ఇంకా
మీరు
చాలా చేయరా
కాలే.
అల్లం పేస్ట్ వేయరా?
అయ్యా అన్న అన్న ఉప్పు వేయలే ఏం వేయలే అప్పుడే వేసినావు.
అది కాలదా? ఉప్పు వేయరా?
ఆగుర్రా అయ్యా, మీరు నాకు టెన్షన్ పెట్టకు, నేను చేసుకుంటా కదా.
గింత దూరం జో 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 గంగు.
జర మంచిగా కలుపు హారిక.
నేను కలుపుతా,
వద్దు పో, ఇక్కడికి.
నేను కలుపుతా ప్లీజ్.
ఓ కళ్ళు మూసుకుని
నాకు కలుపుతా,
కారం పడుతుంది.
నేను కలుపుతా ప్లీజ్ ప్లీజ్.
అరే
నాకు కలుపుపోతే అవుతుంది ప్లీజ్.
అరే
ఉప్పు కొంచెం ఇంకొంచెం వేయకండి.
దాని కిచిడి చేస్తారు మొత్తం.
అదే ఎట్లుంది తెలుసా బాత్రూంలో
ఇట్లా అయితే మరి చిన్నగా అయిపోతే గుడ్లు పెద్ద చేద్దాం.
ఒకసారి ఒకసారి ఒకసారి
అన్న ఖరాబ్ చేస్తే కదా మొత్తం.
అరే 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 నాకు మెంటల్ వేస్తుంది ఇప్పుడు.
అన్నం వేసినాక ఉప్పు కారం వేయాలి గాయస్. మెల్లగా
అల్లం వేసింది
అల్లం పేస్ట్ ఫస్ట్ వేయాలి, ఇప్పుడు వేయరు.
వాసన పోవాలి. ఆగురు ఇదంతా ఇదే
అన్న జర ఉప్పు అయ్యి టేస్ట్ మసాలా లేదా? టేస్ట్ మసాలా అది మంచిగా ఉంటుంది.
అరే ఏం వద్దురా, మీరు గమ్ములు నాకు.
టేస్ట్ మసాలా అంటే గరం మసాలా.
గరం మసాలా. పాపం మా గంగన్నకి ఇప్పుడు వండుకోనికి రిస్క్ అయిపోతుంది. ఇక ఒకసారి రోడ్ ఎట్లా విస్తున్నాడా?
హారిక అంజీ ఫోన్ చేస్తాను.
అవును
అంజీ భాయ్
పోను
కింద పక్కు పెట్టు.
హాయ్ బోలో.
నాకు వచ్చాక నువ్వు పట్టుకో, నువ్వు
అంజీ
పట్టుకో,
నేనే వేసుకున్నాను.
అది ఇంటిపోయింది ఇది. రైస్ వేస్తుండు.
మేము అడిగి పోతున్నాము.
ఇక రేపటి నుంచి బయట షాప్ పెట్టేస్తా మా గంగన్న.
ఏ అట్లేం లేదు, నేను డైలీ చేసుకుంటా ఇంట్లో.
నిజంగా
ఒక ఫోన్ వచ్చింది చూస్తాను.
ఎందుకంటే వెనకాల పైసలు సేవింగ్ చేసుకుంటారు మా గంగన్న.
హలో
కొద్దిగా ఉప్పు వేయాల.
ఏ
ఉప్పేవా?
ఉప్పు సరిపోతుంది అనుకో, కారం ఎక్కువ వేసుకున్నావు.
అన్నీ తెలుసమ్మా నాకు, నువ్వు చెప్పే అవసరం లేదు నాకు.
అమ్మ పెద్ద నువ్వు వేయాలి. ఒక్కరోజు గుడ్డనే వేసుకొని అన్ని వంటలు వచ్చినట్టు చేస్తున్నావు.
రమ్మని అడుగు, డైలీ చేసుకుంటా నేను.
కారం ఎక్కువ వేసుకున్నావు.
ఆమె కలపనీకి వస్తుంది కదా ఆమెకి.
చాలా తీసుకో చేయగా.
అట్లా కలపాలి. అయ్యో ఇలా కలపాలి, నువ్వు ఇలా కలుపుతున్నావు మళ్ళా.
నాకు రైటే ఉప్పు అనుకుంటా.
గంగు అవన్నీ ఫస్ట్ వేస్తారు, లాస్ట్ లో వేయరు.
అరే నీకు తెలియదు గమను.
గరం మసాలా వేయవా?
ఏ మసాలా ఏం
గుడ్డు కనబడతలేదు, కాదు అన్నమే కనబడుతుంది.
నాకు అన్నమే కావాలి, నేను గుడ్డు తినా.
ఏందా అది?
అన్న ఇది గుడ్డు
ఏం
అది
రైస్.
గంగు చేసిన గుడ్డనమా?
అన్న నిజమే, పండ్ల గుడ్డులు కనబడుతున్నాయా?
గుడ్డు కనిపిస్తుంది, కారం కనిపిస్తుంది, రైస్ కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తుంది.
అది మంచిగా కలుపు, మంచిగా కలుపు.
లోపల నీ కిడ్నీలు కనిపిస్తాయా? అది ఇట్లా అంతే కరిగిపోయినాక ఏం చేస్తావు?
భయా మస్తు అయిందా? ఉప్పు ఇష్టం టేస్ట్ చేసి ఒకసారి చూడు నువ్వే.
సొమ్మకొంది సోకోకొంది అని నువ్వు చేస్తే అందరు వాళ్ళ పేరు చెప్పుకుంటున్నావు మా.
ఏమేం చేయాలి నేను?
మంచిందా? ఒకసారి నువ్వు తిని చూడక నిజంగా చెప్తాను నువ్వు.
ఉప్పు లేదు.
భయ్యా
నువ్వు తీస్తున్నావు కదా.
కిచెన్ ఆడ అవుతుంది భయ్యా.
నేను అప్పుడే చెప్పిన ఉప్పు వేయనని.
ఆయనకు తెలియదు అసలు, నేను చెప్తే తీసి ఉప్పు లేదా.
అరే ఎవరు తీసినా ఫస్ట్ తీయలే బాయ్.
ఒకసారి వీడియోలో చూడు, ఉప్పు ఉప్పు అని ఎన్నిసార్లు కొట్టుకున్నా నేను.
నేను ఫస్ట్ నుంచి అన్న ఉప్పు లేదని.
ఉప్పు ఎందుకు లేదు, వాడు ఉంది కదా.
ఉప్పు ఎక్కువ తినాం మేము మా ఇంట్లో.
షుగర్ ఉంది అన్నకు అట్లా అని.
మళ్ళీ నీలా బీపీ వచ్చి హాస్పిటల్లో పడతాడు.
చాలా చేస్తుండ్రు మీరు, అర్థమవుతుందా? నేనండి నా గుడ్డన్నంకి మీరు మీ మాటలు చెప్పుకోకుండా ఈడ.
సరే కానీ మొత్తం జరుగుకు.
ఆ గుడ్డన్నం కాదు, గుడ్డులో ఉన్న అన్నం అది.
గాయస్ మీకు కూడా గుడ్డ అన్నం కావాలనుకుంటే కామెంట్ చేయండి, గంగాన పంపించేస్తారు పార్సల్ మీ ఇంటికి. మళ్ళీ పైసలు అయితే పుణ్యానికి అయితే కావు.
అరే గంగు నిజంగా అట్లా ఒక స్టోరీ పెట్టుగా ఉంది, ఎవరికైనా వండి పంపిస్తాను.
అన్నా మాడిపోతుంది, బంద్ చేయాలా? మంచిది అనండి.
బంద్ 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 బంద్.
బిడ్డ.
జర జాగ్రత్త.
ఇది ఉంటుందా? డాన్స్ చేస్తుంది ఇది.
అదే అదే ఉండదు, జర పక్కకు పెట్టి, పక్కకి పెట్టి.
ఇప్పుడు షో గాయస్, ఇప్పుడైతే షో మీద ఉండేసాం మేము. ఇది ఏంటో పెట్టేస్తున్నా.
జర ఊకేమను స్పందనకు చాక్ అది తెమ్మని, నేను ఉడుక్కుంటా. జాడకట్ట ఏమో
వేడి వేడి గుడ్డన్నం.
మనకు అలవాటే బా, ఇవన్నీ చేసుకోమా చిన్న చిన్న ఐటమ్లు. మనకు వచ్చే భార్యని మంచిగా చూసుకోవాలి మనం.
సో
గంగు జాగ్రత్త ఏడుంటది,
జాడకట్ట ఇంట్లోనే ఉంటుంది, జాడకట్ట బయట ఉంటుంది.
కనబడతలేదు అందుకనే.
మీ కళ్ళకి ఎడ కనిపిస్తాయి మీకు ఐస్ క్రీమ్ పెట్టేటోడు, చాక్లెట్లు పెట్టేటోడు.
నిజంగా ఏదైనా జాగ్రత్త నేను చూసినా.
అట్లా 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 అంటే అట్లా జాగ్రత్త లేదు, ఆయన కూడా చూసిండు.
ఒక ఎందుకు అదేంది అది ఎంత?
అరే జిగల్ అన్నా, ఇది జాగ్రత్త కానా జిగలని కట్ట అంటారు దీన్ని.
ఇగో ఇంట్లో మా అమ్మ చేసిన ఆవకాయ పచ్చడి మీరు కూడా ఇంట్లో ట్రై చేయరి.
ఓకే బచ్చి నా కొంచెం పెట్టనా, కొంచెం పెట్టి నాకుతా. అదే ఫుల్లా ఉంది.
సో
రెడీయా?
గుడ్డన్నంలో ఆవకాయ పచ్చడి రెడీ. తినే నువ్వు వేసుకోవాలి మళ్ళీ
ఈమె ముఖం చూడు.
నేను తిన్నా, మంచిగా తిన్నా ఇందాకనే.
నువ్వు తిన్నావా? ఎప్పుడు తిన్నావు? నువ్వు కనిపించవా? వచ్చా.
కిడ్నీలు కనబడే కదా, ఆయన కూడా కనబడాడంట అట్లా.
నీకు కనిపించమ్మా.
నువ్వు రావాలి, రోజు చేసుకుంటా
పైసలు వేస్ట్ వానట్లు వేసుకుంటే.
కావు, కాకపోతే ఇక చేసుకోవాలా. మనకు వచ్చే భార్య మంచిగా చూసుకోవాలి భయ. మనం అన్ని పనులు నేర్చుకోవాలి.
నువ్వు చూసుకుంటావు ఎందుకంటే డైలాగ్లో
ఒక్కొక్కసారి ఆమెకు జ్వరం వస్తుంది, అది చేస్తుంది. నువ్వు మధ్యలో రాక భయ, మంచిగా ఫీల్ అవుతున్నా నేను.
బాగా బాగా నిజంగా ఆగు బా చెప్పు.
తిరగకూడదు మధ్యలో వచ్చి.
ఇవాళ ఒక్కరోజు అంటాడు, అయ్యో మొత్తం మంచిగా చేసుకోవాలయ్యా అని చెప్తుండే. ఒక్కరోజు వండుతావు వండుతావు గంగు.
మా అమ్మని రాత్రి వచ్చి అడుగురి, మంచిగా వండుకుంటా.
అరే మమ్మీ చేసుకుంటుంది అన్ని పనులు పాపం.
చికెన్ వండుతా, టమాటా కూర వండుతా, మటన్ వండుతా, ఇంకా అన్ని కూరలు నేను చేస్తా, బరాబర్ చేస్తా.
అదే అప్పుడేమో చికెన్ చేసింది కదా, ఏమో చికెన్, అది కుర్కురే చికెన్, పాల చికెన్ ఏవో గట్లే చేస్తావు.
టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. కూరకూర చికెన్ మళ్ళా
నాకు వచ్చిన వంటలు కూడా రావు నీకు.
నీకు ఒంటరి జీవితం వచ్చు, నీకు ఒంటరి మనిషిని ఒంటరిని కలిపేయడం వచ్చు నీకు.
లే, నేను అందరితో మంచిగా ఉండే. ఏ నన్ను నడుము అన్న ఏమో చెప్తున్నాడు అంటే నేను ఎవరిని ఒంటరి అయ్యా అంటున్నా.
చేసుకుని తిన్నారు.
నువ్వు షాక్ అయ్యావు కదా నా గంగుబాయ్.
అంతా మంచిగా రెస్టారెంట్ అంతా
ఒక ఎగ్ ఫ్రైడ్ రైస్ అన్ని రెస్టారెంట్.
చల్లన పడుతున్నా ఊరి ఇంట్లో చేసుకోవచ్చు. అంటే పెళ్ళైతే భార్యకి బాగాలేనప్పుడు చేసి పెట్టే తినే అంత అట్లుంది.
చాలా ప్రేమ మగవాళ్ళకి.
ఆడోళ్ళకి మగవాళ్ళకి కాదు.
మంచోళ్ళని వదులుకుంటారు చూసి, మంచోళ్ళని వదులుకుంటారు చూసి అంటారు.
ఏమైనా బయటికి పోయినాక వేరే దగ్గర పోకపోతే అదే.
గాయస్ గంగుకి ఈ ఇయర్ పెళ్ళి అయిపోతుంది గాయస్.
జరుగు
ఏ కాదు,
గంగ, జరుగు గంగు కొంచెం.
అయినా మనసులో బాధ ఉంది, తర్వాత చేసుకో.
ఇది గంగు స్కిన్ సీక్రెట్ అన్నమాట.
ఏది
వేలు పెట్టుకుంటావా?
మంచిగా చేతుల్లో వాళ్ళకి.
బాగా మంచిందా?
ఈ మాటలు చెప్పి అందరి ఇళ్ళల్లో తింటారు.
నేనేదో బర్గర్ తింటున్నాను అనుకో. ఏ హలో.
అసలు ప్లీజ్ మీ ఇద్దరు ఇక్కడికి వెళ్ళిపోరు. మీ ఇద్దరు ఉంటే మేము చూడలేకపోతున్నాం.
ఇద్దరు వేసుకొని తింటున్నారు అది కూడా ఇంకా
నేను మీ ఇద్దరు అంటున్నా.
మా ఇద్దరు.